Hi friends, welcome back to our channel Rajupalli laddu channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే పబ్బిళ్ళలు చేస్తున్నామండి. సో మీ ఊర్లో ఏమంటారో దీన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా చేస్తారో ప్రిపేర్ చూడండి. ఫస్ట్ వచ్చేసి శనగ పప్పులు ఉంటాయి, అంటే పల్లీలు అండి. మిక్సీ జారలో పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసిన తర్వాత సో జీలకర్ర వేయాలండి. జీలకర్ర వేసిన తర్వాత సో కొంచెం కారం వేయాలి. అందులోనే మిక్సీ యాడ్ చేయాలండి. మిక్సీ పౌడర్ పట్టిన తర్వాత, అంటే కొంచెం నున్నగా కట్టుకున్నా కొంచెం గరగబరగా పట్టి. సో ఈరోజు వచ్చేసి ఎక్కువ క్వాలిటీతో కాకుండా తక్కువ క్వాలిటీతో చూపిస్తానండి. ఎందుకంటే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా చేసుకోవాలంటే ఈజీగా చేసుకుంటారు కదా, వాళ్ళ కోసమని తక్కువ క్వాలిటీ వేసి చూపిస్తున్నానండి. ఎక్కువ క్వాలిటీ అయితే నేను బేకరీలోకి ఎక్కువ క్వాలిటీ చేసుకుంటానండి. ఇప్పుడు వచ్చేసి బియ్యం ఉంటుంది కదా, ఆ పిండి వేసేసి మొత్తం మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంటుంది కదా, అందులో వేసేసి కలిపేయాలి. మొత్తం అంతా కలిపిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ వేయాలండి సరిపడంత. అందులో సాల్ట్ వేసి కలిపేసిన తర్వాత ఆయిల్ వచ్చేసి కొంచెం వేడి చేసుకోవాలండి. కొంచెం గోరెచ్చగా ఆయిల్ హీట్ అవ్వాలి. అప్పుడు నేను స్టవ్ మీద పెట్టాను. ఒక సైడ్ వచ్చేసి ఈ సాల్ట్ అంతా మిక్స్ అయిపోయిన తర్వాత కలిపేసి మళ్ళీ పచ్చిది కరివేపాకు ఉంటుంది కదా, ఆ కరివేపాకు అంతా వేసుకోవాలి. అందులో కరివేపాకు వేసిన తర్వాత కొంచెం పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, అంటే మేము వచ్చేసి శనగ బ్యాల్ అంటామండి. మీరు ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని మేము పబ్బిల్లలు అంటాం. మీ ఊరు సైడ్ ఏమంటారో అది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేడి అయింది కదా, గోరెచ్చగా ఉండే ఆయిల్ వేసేసి సో ఇక్కడ వచ్చేసి శనగపప్పు వేస్తున్నామండి. శనగ బ్యాల్ అంటాం మేము. ఇవి వచ్చేసి వేస్తున్నాం అందులో, ఎందుకంటే అవి బాగా క్రిస్పీగా ఉంటాయి, తింటూ ఉంటే పండ్ల కింద పడుతుంటే బాగుంటాయండి టేస్ట్, అందుకోసమని అలా వేస్తాము. సో తక్కువ క్వాలిటీతో మా పాప చేసి చూపిస్తుందండి ఈరోజు. నేను కొంచెం కొలతలు వేస్తూ ఉన్నాను. అందులో నేను వేస్తూ ఉంటే మా పాప కలుపుతూ అన్నీ చేస్తూ ఉందండి. కొంచెం వేడిగా ఉంది కాబట్టి బాగా కలిపేసింది. గోరెచ్చగా ఉంది కాబట్టి ఆయిల్ అంతా కలిపేసిన తర్వాత వాటర్ వేసేసింది. వాటర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి, మొత్తం అంతా కలిపేసేయాలండి. ఈరోజు వచ్చేసి మా పాప స్కూల్ నుంచి వచ్చేసింది. ఈవినింగ్ వచ్చేసి చేసింది. ఇది చేస్తూ ఉంటే నేను వచ్చేసి మా పాప నేను చేస్తా మమ్మీ అనేసి వచ్చింది. ఇలాంటి ఏమన్నా వంట చేయాలంటే హెల్ప్ చేస్తుందండి. ఒక్కోసారి అంతే పిల్లలు. సో మీ ఇంట్లో కూడా ఇంతే నా పిల్లలు, ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఎంత ముద్దగా కలిపేసింది చూడండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక్కొక్కటి రౌండ్గా చేసుకోవాలి. ఇక్కడ పబ్బిలా చేయడానికి ఒకటి అలా మిషన్ ఉంటుంది, అది తీసుకొచ్చామండి మేము. అత్రాసులు చేసుకోవడానికి ఇట్లా పబ్బిలా చేయడానికనే నేను తీసుకున్నాను సపరేట్. ఇది ఇలా నొక్కేసేయాలి. పేపర్లు పెట్టేసి కవర్ మీద వచ్చేసి ఆయిల్ పూసేసిన తర్వాత బాగా నీట్గా ఉంటుంది. ఇక్కడ కవర్ అక్కడ ఒక కవర్ వేసేసిన తర్వాత నేను చూపించే విధానంగా వీడియోలో చేసుకోండి ఫ్రెండ్స్. మెల్లగా నొక్కాలి. అక్కడ వచ్చేసి ఆయిల్ హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయిన లోపల ఇవి నొక్కేసుకొని ఒక్కొక్కటిగా వదిలేసేయాలి అందులో, అంటే ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. సో కొంతమంది వచ్చేసి ఆన్లైన్లో కూడా సప్లై చేయమంటున్నారండి. కానీ ఆన్లైన్లో సప్లై చేయడానికి నాకు టైం ఉండదండి మాకు.
ఇక్కడ సప్లై చేయడం సరిపోతుందండి మాకు. ఎవరికన్నా కావాలంటే స్వీట్ షాప్ దగ్గరికి వస్తేనే ఇక్కడే తీసుకోవచ్చండి. మేమైతే ఆన్లైన్లో సప్లై చేయని కుదరదండి. ఈ వీడియోలు కావాలంటే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏమేమి వీడియోలు కావాలనో చేసి చూపిస్తామండి. మేము అన్ని ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్. వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి సూపర్గా టేస్ట్ బాగున్నాయండి. మేము సో ఇక్కడ వచ్చేసి మా పాప ఒక్కటే ఇక్కడ ఒత్తుకోవాలి, మళ్ళీ డీప్ ఫ్రై చేయాలి కాబట్టి అందుకే ఒకటి ఒకటిగా వదులుతుందండి. సో నేను ఎక్కడికి వెళ్ళానని చూస్తున్నారా? నేను వచ్చేసి స్వీట్ షాప్ దగ్గరికి వెళ్ళానండి. స్వీట్కి వేరే వాళ్ళు వచ్చారండి. అవన్నీ తూకాలు వేసేసి పార్సల్ కట్టిస్తున్నాను నేను. నేను పార్సల్ కట్టేసరికి మా పాప వచ్చేసి ఒక పక్క ఒక సైడ్ వీడియో తీస్తూ ఒక సైడ్ వచ్చేసి ఇవన్నీ డీప్ ఫ్రై చేసేసిందని లాస్ట్లో వచ్చానండి నేను. వచ్చిన తర్వాత ఇంకా కొంచెం ఉండింది. తర్వాత వచ్చేసి నేను లైవ్ పెట్టేసానండి. ఈ లైవ్ కూడా ఉంది ఈ అప్పడాలు చేసేది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా. కొంతమంది అప్పడాలు అంటారు, కొంతమంది బప్పిల్లలు అంటారు, సో ఇంకా కొంతమంది వచ్చి చక్లాలు అంటారు. సో మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి అలానే. So video so gold colour వచ్చేలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం రెడ్గా, ఎక్కువ బ్లాక్గా కాలవకూడదు, కొంచెం పచ్చిగా కూడా కాలకూడదు, బాగా టేస్ట్ ఉండవని. గోల్డ్ కలర్ వచ్చినంత వరకు కాల్చేసి తీసేయాలండి. చాలా సేపు కూడా ఆయిల్లో ఉంచకూడదు. ఆయిల్ కాకముందు వేస్తే కనుక గట్టిగా వచ్చేస్తాయి, ఇంకా బాగుండవని. బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత వేస్తే ఇలా మేము చూపించే విధానంగా వచ్చేస్తాయండి. తింటూ ఉంటే కూడా టేస్ట్ బాగుండాయని. ఇట్లా చేతిలో నొక్కితేనే కొంచెం క్రిస్పీగా ఉన్నాయి, ఇవి చాలా టేస్ట్ ఉన్నాయని. ఇవి మా ఇంట్లో చేస్తాను, వెంటనే అయిపోయాయండి. తక్కువ క్వాలిటీతో చూపించాను, మీకోసమనే ఈ వీడియో తీశానండి. సో వీడియో కనుక నచ్చినట్టయితే like, share and comment and subscribe to our channel. ఓకేనా బాయ్స్? వీడియో కూడా ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.